అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం నాకు మన అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు ఎదురుగా మాట్లాడే అవకాశం, అది కూడా ఇంత పెద్ద మహాసభలో సముద్రం మధ్యలో నాకు బోటు ప్రయాణం చేస్తే ఎంత ఆనందం కలుపుతుందో, ప్రకృతి దగ్గర నుంచి అంత ఆనందంగా ఉంది. నేను మీ అందరితో ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మనమందరం పవన్ కళ్యాణ్ గారి ప్రయాణం ఎలా అందరినీ ఇన్స్పిరేషన్ చేసిందంటే అన్నయ్య, మా యువతరానికి అందరికీ కూడా నీలో మొదలైతే ఉన్నతి, కానీ నీతో మొదలైతే ఒక ఉద్యమం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఒక్క అడుగుతో మొదలైన ఈ జనసేన ఈ రోజున ఎంతో మంది గుండెల్లో నిలిచిపోయేంత నాయకత్వం వహించింది పవన్ కళ్యాణ్ గారిది. మనమందరం కూడా పవన్ కళ్యాణ్ గారిని చాలామంది ఎన్నో విమర్శించారు. ఏంటి పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేసుకుంటున్నారు, పార్ట్ టైం పొలిటీషియన్ ఇలా అని చెప్పి ఎన్నో విమర్శించారు. కానీ ఏ ఒక్కరు కూడా ఆయన పార్ట్ టైం ఏంటి, ఫుల్ టైం ఏంటి, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం వహించి నాయకుల్ని ఎన్నుకున్నారంటే కార్యకర్తలు కూడా పవన్ కళ్యాణ్ గారి లాగా పనిచేయడానికి సంసిద్ధం చేశారు. ఈ రోజున ప్రతి కార్యకర్త కూడా పవన్ కార్యకర్త వెళ్తే పవన్ కళ్యాణ్ గారు వచ్చినట్టే అని ప్రతి గ్రామంలో మాట్లాడుకుంటున్నారు. అనే ఒక్కటి మేము ప్రౌడ్గా చెప్పుకుంటున్న విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జనాలందరూ కూడా ఒక ఇరిటేషన్ ఫీల్ అయ్యేవాళ్ళు అన్నయ్య. కానీ జనసేన ప్రభుత్వం మన ప్రభుత్వం ఏర్పడ్డాక జనసేనలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేని చూసి ఒక ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతున్నారు ఈ రోజు మొత్తం కూడా. మీరు అలాంటి నాయకుల్ని తయారు చేశారన్నయ్య, మాలాంటి యువతరానికి కూడా మీరు మంచి అవకాశాలు కల్పిస్తున్నారు. నిన్న ఒక చిన్న విషయం చెప్దామనుకుంటున్నాను, మీరు ఒక విషయం షేర్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు చెట్టు కింద కూర్చొని అన్నం తింటున్నారు, గడ్డం పెంచేసుకుంటున్నారు అని ఇలా చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు సినిమాలో మేము ఎంత ఆదరిస్తామో, మీరు ఏ రోజైతే చెట్టు కింద కూర్చొని ఆ అన్నం తింటున్నప్పుడు, ఆ గడ్డం పెంచుకుంటున్నప్పుడు మాకు చాలా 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 అందంగా కనిపించారు అన్నయ్య. ఎందుకంటే మా అందరికీ కూడా మా కోసం మీరు బయటికి వచ్చి ఆ కష్టాలు పడుతూ చెమట నీరు చిందిస్తూ మా కోసం కష్టపడ్డారన్నయ్య మీరు. మీకు పాదాభివందనాలు చాలా మా అందరి తరపున, వీర మహిళలందరి తరఫున, జన సైనికులందరి తరఫున పాదాభివందనాలు అన్నయ్య. మీ అందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారు రాకముందు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మహిళలకి ఎటువంటి భరోసా కల్పించారంటే, పవన్ కళ్యాణ్ గారు రాకముందు మహిళలందరూ కూడా భద్రత కోసం మాత్రం పోరాటం చేసేవాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం వచ్చాక భద్రత జనసేన పార్టీకి వదిలేసి మా ఆశయాల కోసం, మా హక్కుల కోసం పోరాడే రోజులు తీసుకొచ్చారు అన్నయ్య. ఈరోజు ప్రతి ఆడబిడ్డ అన్యాయం జరిగినా ధైర్యంగా ఎదుర్కొంటుంది. ఈ రోజున ఆ ధైర్యానికి ఎగ్జాంపుల్గా ఏంటంటే నేనే ఎదుర్కొన్నాను. వారాహి యాత్ర జరుగుతున్నప్పుడు ఒక వాలంటరీగా వెళ్ళాను నేను, మహిళగా నేను వాలంటరీగా వెళ్తే రిటర్న్ ప్రయాణంలో నాపై తణుకులో దాడి చేశారు. ఎలాంటి దాడి అంటే, జనసేన జెండా పట్టుకొని వచ్చావా, ఆడదానివని కూడా చూడను, చంపి పడేస్తామని. కానీ నా అన్నయ్య ఇచ్చిన ధైర్యం ఈరోజు నేను ఒక్కదానే ఆడదాని. ఆ రోజు అందరూ చుట్టూతా మగవాళ్ళే, ఒక్కదాని అర్ధరాత్రి 12 గంటలు, నా కొడుక్కి 3 సంవత్సరాలు, నేను పాలకొల్లు నుంచి తణుకు గంట ప్రయాణం, నా కొడుకును వదిలేసి వచ్చి అన్నయ్య కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్న టైంలో అర్ధరాత్రి 12 గంటల వరకు నా కోసం నేను ఫైట్ చేయగలిగే అంత ధైర్యాన్ని ఇచ్చింది నాకు అన్నయ్య నాయకత్వం. అంతటి ధైర్యంలో నాయకుడు ఎలా ఉంటే కార్యకర్తలు కూడా అలాగే ఉంటారనడానికి నిదర్శనం. ఒక్క ఫోన్ కాల్ చేశానండి, ఒక్క ఫోన్ కాల్ శివదత్ బోడపాటి గారు, శ్రీనివాస్ పట్నాయక్ గారు, the whole team, voluntary team మొత్తం అక్కడికి వచ్చేసి నా కోసం నిలబడి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి మాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయించగలిగారు. I'm very thankful to Janasena voluntary whole team on this the stage. Thank you so much అన్నయ్య. మీరు ఇలాంటి నాయకత్వంని ఇంకా ఇంకా తయారు చేసి మా లాంటి వాళ్ళకి ఇన్స్పిరేషన్గా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అని.